మా డే అయితే సిఎంఆర్ షాపింగ్ మాల్తో స్టార్ట్ అయింది. మా ఫ్యామిలీ అందరం కలిసి షాపింగ్ మాల్కి బయలుదేరాం. వైజాగ్ లాంటి పెద్ద సిటీస్లో కూడా ఒకే ఒక్క పెద్ద షాపింగ్ మాల్ ఉండడం చాలా ఆశ్చర్యంగా అనిపించింది నాకు. బట్ ఎనీవేస్, ఇక్కడ చక్కగా షాపింగ్ చేసుకొని ఫుడ్ తినేసి బీచ్కి బయలుదేరాలి అని ప్లాన్ వేసుకున్నాం. వైజాగ్ బీచెస్కి కొదువే లేదు కదా. RK beach, Bheemili beach, Yarada beach, Rishikonda beach, ఇలా ఎన్నో బీచెస్. మేమైతే వెళ్తుంది రిషికొండ బీచ్కి, ఎందుకంటే ఫర్ the most part ఫ్లాట్గా ఉండి అలలు కొంచెం తక్కువగా ఉండే బీచ్ ఇదే. ఎమిలీకైతే ఊహ తెలిసిన తర్వాత ఫస్ట్ టైం చూస్తుందండి ఇలా అలలతో ఉండే బీచ్ని. కెనడాలో అన్ని చాలా కామ్గా అంత అలలు లేకుండా ఉండే బీచెస్ అనమాట. ఎమిలీ ఫస్ట్ చూసి బీచ్లోకి ఎంటర్ అవడానికి కొంచెం ఆలోచించింది, కానీ ఒక్కసారి స్టార్ట్ అయ్యాక ఆపడం మాకైతే కష్టం అనిపించింది. ఇంకా వాళ్ళ కజిన్స్తో కలిసి ఫుల్గా ఆడిందనుకోండి. ఆడి మమ్మల్ని కూడా వాటర్లోకి దించేశారు. సో మేము అన్ప్లాన్డ్గా తడిచిపోయాం. అఫ్ కోర్స్ మేము కూడా చాలా ఎంజాయ్ చేశామనుకోండి. చుట్టూ కొండలు, చల్లటి గాలి అండ్ ఆ అలల శబ్దానికి పిల్లల కేరింతలు. Wow, it's so amazing experience. కాకపోతే వర్డ్ ఆఫ్ కాషన్, బీచ్లో వేవ్స్ దగ్గర మనము పిల్లలు అందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. సాహసానికి పోయి ఎక్కువ దూరం వెళ్ళకూడదండి.